హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలా మంచి ఇంపార్టెంట్ టిప్స్ అనేవి కొన్ని చెప్తున్నానండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చాలా యూజ్ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం కొన్ని వస్తువులను ఇది ఎందుకులే అనేసి పక్కన పెడుతూ ఉంటాం, లేకపోతే దాన్ని యూజ్ చేయము. కానీ అది మనకి ఎమర్జెన్సీ టైంలో చాలా ఉపయోగపడుతుంది. సో ఇది అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మామూలుగా రైస్ కుక్కర్ కిందికి కానీ గ్యాస్కి కానీ వస్తూ ఉంటుంది. దీన్ని ఏమంటారో తెలీదు నాకు. అలాగే ఇది ఎలా ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలీదు. ఇది ఇంట్లో ఉండింది, చాలా రోజుల నుంచి ఉండింది ఇంట్లో. ఇంకా నేను ఇది అలానే పక్కకు పెట్టేశాను. అంటే ఏదన్నా ఎప్పుడన్నా కేక్స్ చేయడానికి కానీ దానికి యూస్ చేసేదాన్ని. ఏదైనా హీట్ చేసుకోవడానికి సపోర్ట్ లాగా పెట్టుకొని హీట్ చేసేదాన్ని. సో ఇంకా ఈ మధ్య అస్సలు ఇది పక్కకు పెట్టేశాను, యూజ్ అవుతుందేమో అనేసి. ఇంకా నేను దీన్ని దేనికి వాడేదాన్ని అంటే, బయట మనము తులసి కోట ఉంటుంది కదండి, దీపం పెడుతూ ఉంటాము. సో దీపం పెట్టేటప్పుడు గాలికి అది చల్లగా అవుతూ ఉంటుంది. సో దాని మీద ఇది పెట్టేదాన్ని. హోల్స్ పెద్దగా ఉన్నాయి కదండి, సో దీపం అయితే ఉండేది కాదు. బయట నేను దీపం పెట్టడానికి చాలా అంటే చాలా కొన్నానండి. ఏవి కూడా దీపం అనేది కొంచెం సేపు ఉంటుంది, మళ్ళీ చల్లగా అయిపోతుంది. సో తులసి కోట దగ్గర ఎలాంటి దీపం పెట్టుకోవాలో నాకు సజెస్ట్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇప్పుడు మనం దీంతో బట్టలు ఎలా ఆరేసుకోవాలి అనేది చెప్పబోతున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. నేను జస్ట్ మీకు చూపించడానికి ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. సో ఇలాంటిది ఒకటి తీసుకొని ఒక థ్రెడ్ ఏదన్నా తీసుకొని అది మనము ఇలా ఈ విధంగా టై చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, మధ్యలో హ్యాంగింగ్ కోసం ఒకటి పెట్టాను. అలాగే చుట్టూరా ఉన్న మీరు ఇంకా కావాలంటే హీట్ చేసి ఇంకా కొంచెం హోల్స్ అయినా పెట్టుకోవచ్చు. గ్యాప్స్ చాలానే ఉన్నాయి కదా, సో హోల్స్ కూడా ఇంకా కొన్ని హోల్స్ కూడా మనము పెట్టచ్చు. సో ఏదన్నా దారం కానీ లేకపోతే ఏదన్నా బట్టల వైర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చండి. నేను ఇంకా ఇది ఇంట్లో ఉన్న వాటితోనే మీకు చూపించడానికి జస్ట్ చూపిస్తున్నాను. సో నేను ఈ విధంగా మూడు తాడులు అయితే టై చేశాను. ఇది ముఖ్యంగా చలికాలంలో లేకపోతే వర్షాకాలంలో బట్టలు ఆరేసుకోవడానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. సో నేను ఇలా ఒక స్టాండ్కి హ్యాంగ్ చేసేసి ఇలా ఈ విధంగా క్లిప్స్ కూడా టై చేసేసుకోవాలండి. ఆ తాళ్ళకి హోల్స్ ఉంటాయి కదా క్లిప్స్కి, ఆ హోల్స్లో నుంచి టై చేసేసుకొని నేను ఇంకా మా పిల్లల బట్టలు ఈ విధంగా నేను ఆరేసాను. ఇలా మీరు ఎన్ని తాళ్ళైనా టై చేసుకోవచ్చు. నేను శాంపుల్గా మీకు చూపించడానికి అనేసి ఈ విధంగా చూపిస్తున్నాను. మా పాప వచ్చి చాలా బాగుందమ్మా, బాగా చేసావు అని ఇంకా దాంతో ఆడుతుంది. సేమ్ ఇంకొకటి వచ్చేసి ఏదన్నా మగ్గు ఉంటుంది కదండి, మగ్గుతో కూడా మనము హోల్స్ పెట్టుకొని మీ ఈ విధంగా టై చేసుకోవచ్చు. ఇటువంటి హోల్ స్టాండ్స్ మీ ఇంట్లో ఎక్కువగా ఉంటే మీరు యూజ్ చేయక పక్కన పెట్టేసి ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది.
మీరు ఇంట్లో అయినా సరే ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. వాల్ హ్యాంగింగ్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి మనము ఇంట్లో పెట్టేసి ఒక టూ కానీ మనం చూసుకోవాలి. సెట్ అయ్యే విధంగా ఆ హ్యాంగింగ్ పెట్టేసుకొని ఈ విధంగా హ్యాపీగా ఆరేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి మంచిగా ఆరిపోతాయి. ఈ విధంగా బట్టలు తీసేసుకొని మళ్ళీ దానికే పెట్టచ్చు. చిన్న చిన్నవి ఏమన్నా చాలా పిల్లలవి, చిన్న పిల్లలకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. వాళ్ళవి క్లాత్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కర్చీప్స్ కానీ మనము లంచ్ బాక్స్కి నాప్కిన్స్ పెడుతూ ఉంటాము, అవి సాక్సెస్, ఇలా చిన్న చిన్నవి మనము బట్టలు ఆరేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్క్స్ అన్ని. ఫోర్క్స్తో మనము హోల్డింగ్ స్టిక్ లాగా యూజ్ చేయొచ్చు. అంటే మనము ఇప్పుడు ఏదన్నా పట్టుకోవడానికి హాట్ వస్తువులు కానీ ఈ విధంగా మనము ఆపోజిట్గా పెట్టుకొని ఒక రబ్బర్ బ్యాండ్ టైట్గా వేసేసుకొని ఈ విధంగా మనము దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే ఏదన్నా వస్తువు నేను ఎలా దాన్ని యూజ్ చేయాలా అనేది కూడా చూపిస్తాను. దీంతో పాటు మనకు మనీ కూడా సేవింగ్ అవుతుందండి. ఎందుకంటే ఇవి ఈ హ్యాంగింగ్స్ కోసం అనేసి బట్టల స్టాండ్స్ అని వాటికి ఎంతో డబ్బు వేస్ట్ అవుతూ ఉంటుంది. సో మనము ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అవి మనము యూజ్ చేయం కదా, పక్కన పెట్టేసి ఉంటాము. ఆ పక్కన పెట్టేసిన వస్తువులు ఈ విధంగా మనకు హెల్ప్ అవుతూ ఉంటాయి. మనము ఇల్లు సదిరేటప్పుడు ఖచ్చితంగా మనకి ఇది పనికొస్తుంది అన్న వస్తువు, ప్లాస్టిక్ వస్తువులు అయితే ఎక్కువగా ఉంచుకోవద్దు. నెక్స్ట్ ఇటువంటివి నేను చూపించాను కదండి, అటువంటివి మనకి యూజ్ అవుతాయి దేనికో ఒకదానికి కంపల్సరీగా. అవి మాత్రం జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు వాటిని తీసి మనము రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కుక్కర్కి రబ్బర్స్ ఉంటాయి కదండి, అవి లూజ్ అవుతూ ఉంటాయి. మనం డైలీ వాష్ చేయడం వల్లనో దానివల్ల విజిల్ సరిగా రాక ఒక్కొక్కసారి పప్పు అంతా మాడిపోవడం, కూర అంతా మాడిపోవడము ఇలా అవుతూ ఉంటుంది. సో మనం అనుకుంటాం విజిల్ ఏంది ఇంకా రావట్లేదు అనేసి. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే నేను చూపించాను చూడండి, హాట్ వాటర్లో ఫస్ట్ అవి రబ్బర్స్ని పెట్టేసేయాలి, బాగా మరగాలి. నెక్స్ట్ వచ్చేసి చపాతీ అండి. చపాతీలు కొంతమందికి అప్పడాల్లాగా వస్తూ ఉంటాయి, ఎంత ట్రై చేసినా సరే. అందులో నేను ఒకదాన్ని. స్టార్టింగ్లో నేను చపాతీలు చేసేటప్పుడు అప్పడాల్లాగా గట్టిగా వచ్చేవి. నా చపాతీలు నాకే నచ్చేవి కాదు, కానీ మా ఇంట్లో బాగున్నాయని తినేవాళ్ళు. తర్వాత డైలీ ప్రాక్టీస్ చేయంగా మంచిగా వచ్చాయి. ఇప్పుడైతే చాలా పలసాగా చేస్తాను, మెత్తగా వస్తాయి దూదిలాగా. మా అమ్మ అయితే చాలా బాగా ఇష్టపడుతుంది. అంటారు కదండి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేసి, ఇదైతే కంపల్సరీ నిజం. ఈ పనే కాదండి, ఏ పనైనా సరే, మన లైఫ్ మ్యాటర్ అయినా సరే ప్రాక్టీస్ చేస్తేనే మ్యాన్ అనేది పర్ఫెక్ట్గా అవుతారు, అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. చపాతీలు మృదువుగా దూదిలాగా రావాలంటే మీరు కొన్ని పాలు కానీ లేకపోతే గోరువెచ్చని వాటర్ కానీ వేసి కలిపితే చపాతీలు అనేవి మంచిగా వస్తాయండి. గోరువెచ్చని వాటర్ కంటే పాలు వేస్తే చపాతీలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి, ఎంతో మృదువుగా వస్తాయి. ఇంకా ఏమి కూడా మనం కలపాల్సిన అవసరం లేదండి.
ఫస్ట్ టైం చపాతీలు ట్రై చేసేవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా అయితే ట్రై చేస్తే మంచిగా వస్తాయి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉప్మా రవ్వ అండి. మనము ఉప్మా రవ్వ ఉప్మా చేసేటప్పుడు గడ్డలు కడుతూ ఉంటుంది. అలా ఎందుకు కడుతూ ఉంటుందంటే మనము ఉప్మాని కొంతమంది హడావిడిలో ఉప్మా రవ్వని రోస్ట్ చేయరు, అలానే వేసేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో నెయ్యిలో కానీ నూనెలో కానీ రోస్ట్ చేసి వేస్తూ ఉంటారు. సో అప్పుడు మనం ఏం చేయాలంటే నెయ్యిలో రోస్ట్ చేయాలండి. చాలా టేస్టీగా కూడా వస్తుంది ఉప్మా అనేది. అంతేకాకుండా పిల్లలు కూడా కొంతమంది సహజంగా ఉప్మా అంటే ఎవ్వరూ కూడా ఇష్టపడరు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసి పెట్టండి, మీ పిల్లలు ఇంకా ఉప్మానే చేయమంటారు. అంటే అంత అమృతంగా రుచిగా ఉంటుంది. సో ఉప్మాని నెయ్యిలో రోస్ట్ చేసేసి మీరు ఉప్మా ఖాళీ ప్లెయిన్ ఉప్మా చేయాలని కొంతమంది శనక్కాయలు వేస్తారు, అలా టమాటాలు వేస్తారు, క్యారెట్ క్యారెట్ అవి వేసుకోవచ్చు, హెల్తీ కోసం వేసుకోవచ్చు. సో పిల్లలు కొంతమంది ఎక్కువగా ఇష్టపడరు కదా, అవన్నీ నోటికి అడ్డం వస్తూ ఉంటాయని క్యారెట్ ఒకటి వేసుకోవచ్చు. ఈ ఉప్మాని కొంచెం జారుగా చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక కప్పు నేను ఇందాక చూపించాను కదండి గ్రీన్ కలర్ కప్పుతో, ఆ కప్పు రవ్వతో ఒక ఫైవ్ కప్స్ వాటర్ వేస్తే మీకు ఉప్మా అనేది చల్లగైనా సరే గట్టిగా అవ్వదు, గడ్డలాగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు తినడానికి. సో జారుగా ఉంటే మీరు ఎంతసేపు ఉంచినా సరే జారుగానే ఉంటుంది. ఫైవ్ గ్లాసెస్ వాటర్, కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా ఏం కాదు, కానీ తక్కువ వేసుకుంటే మాత్రం చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. ఈ ఉప్మాలోకి పప్పుల పచ్చడి చాలా బాగుంటుందండి. అది కొంచెం వాటర్ లాగా చేసుకొని పప్పులు ఒక రెండు మూడు వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చీలు ఒక నాలుగైదు, కొంచెం హాట్ ఎక్కువ తిన్న వాళ్ళు వాళ్ళ టేస్ట్కు సరిపడా వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని పుట్నాలు వేసి గ్రైండ్ చేస్తే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి ఉప్మాలో పప్పుల చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ కంపల్సరీ, ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి తింటే ఆ టేస్ట్ అస్సలు వదలరు. గోధుమ రవ్వలోకి అయితే ఈ పప్పుల చట్నీ అంతగా బాగా ఉండకపోవచ్చు. పప్పుల పొడి కానీ లేకపోతే పల్లీల పొడి కానీ అదైతే సూపర్గా ఉంటుంది. సో ఇంకా హాట్ వాటర్లో ఈ విధంగా బాగా వాటర్ మరిగాక నేను ఇందాక చూపించాను కదండి మీకు, నేను ఇందాక ఫోక్స్తో పట్టకార తయారు చేశాను కదండి, అదే హీట్ ఐటమ్స్ పట్టుకోవడానికి. సో ఈ విధంగా తీసుకోవచ్చు. మీకు రబ్బర్స్ని తీసి చూపించాను, అవి హీట్గా ఉంటాయి కదా. చిన్న చిన్న ఐటమ్స్ని పట్టుకోవడానికి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫోక్స్ అనేవి చిన్నగా ఉన్నాయి కదా, హెవీ ఐటమ్స్ పెట్టుకు పట్టామనుకోండి, పాల గిన్నె కానీ బాగా బరువున్నవి అటువంటివి అయితే కింద పడే అవకాశం ఉంటుంది. సో చిన్న చిన్న ఐటమ్స్ ఇటువంటివి తేలికగా ఉన్నవి అయితే మనం ఈజీగా పట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దానికి నేను ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఇది మీరు కోకోనట్ ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు, కుకింగ్ ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు. ఇలా అప్లై చేయడం వల్ల నీట్గా శుభ్రం చేసుకున్నాక హాట్ వాటర్లో ఈ రబ్బర్స్ని పెట్టి బాగా మరిగాక తీసాక, హాట్ వాటర్లో నుంచి తీసిన తర్వాత వెంటనే ఆయిల్ పూయద్దండి. ఆ వాటర్ని మొత్తం తుడిచేసి ఆయిల్ పూసుకోవాలి. ఇలా చేయడం వల్ల రబ్బర్స్ అనేవి లూజ్ అవ్వవు, అలాగే హోల్స్ పడవు, విజిల్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఈ టిప్స్లో మీకు ఏది హెల్ప్ఫుల్గా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీకు ఏ టిప్ ఆల్రెడీ తెలిసి ఉంటుందో కూడా పోస్ట్ చేయండి. ఇంకా ఏమన్నా టిప్స్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.